హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోనండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా T9 media box అండి ఇది. దీని యొక్క remote వచ్చేసి ఇదిగోనండి, ఇది ఇలా అయిపోయిందండి. ఇది నేను 7-8 సంవత్సరాల నుంచి వాడుతున్నాను. ఇది ఇప్పుడు ప్రాపర్గా పనిచేయడం లేదండి. దీన్ని మనం ప్రాపర్గా ఎలా వర్క్ చేయించాలో ఇప్పుడు ప్రాసెస్ మీకు చూపిస్తాను. దీన్ని ఒకసారి చెక్ చేసి చూద్దామండి. నేను ప్రొజెక్టర్ అయితే ఆన్ చేస్తున్నానండి. ఇది ప్రొజెక్టర్ Remote. ఇది ఆన్ అయింది కదా. ఒకసారి నేను లైట్ కూడా తీసేస్తాను. HDMI on చేస్తున్నానండి, చూడండి. T9 అని వచ్చింది కదా, అదేనండి మీడియా బాక్సు. ఏ విధంగానూ అది మూవ్ అవ్వట్లేదు, చూశారు కదా. ఇది జంగ పట్టేసి పాడైపోయిందండి. చూశారు కదా, చూశారు కదా, ఇదైతే వర్క్ చేయటం లేదు. ఇప్పుడు దీన్ని ఎలా వర్క్ చేయించాలో ప్రాసెస్ మీకు చూపిస్తానండి. ఓకే, మనం దీన్ని క్లీన్ చేయడానికి ఒక థిన్నర్ అలాగే ఒక వాడి పడేసిన బ్రష్ చాలండి. ఇది మనం రంగులేసిన తర్వాత బ్రష్లు క్లీన్ చేసుకునే థిన్నర్, మీకు తెలుసు. ఇది పెయింట్లో కూడా కలుపుతారండి. ఇవి ఉంటే చాలు, మీ remote ఎలా పనిచేస్తుందో, ఎలా క్లీన్ అవుతుందో ఇప్పుడు చూడండి. ఓకేనండి, ఇప్పుడు దీన్ని మనం ఇదిగోనండి ఇలా థిన్నర్లో బ్రష్ని ముంచి ఇదిగోనండి దీన్ని ఆపోజిట్ పొజిషన్లో ఇలా బ్యాక్ తిప్పి ఇదిగోనండి ఇలా బ్రష్ని మనం ఇలా అప్లై చేయాలి కిందకి. చూడండి, ఇది పైకి పెట్టి ఇది కిందకు ఉండాలండి, బటన్స్ కిందకు ఉండాలి. ఇలా థిన్నర్ బాగా అప్లై చేయాలండి. దీన్ని మళ్ళీ ఆపోజిట్ సైడ్కి అయితే తిప్పకండి, ఆ థిన్నర్ లోపలికి వెళ్ళి షార్ట్ అయ్యే ప్రమాదం ఉంది. ఇలాగే ఉంచి బాగా క్లీన్ చేయండి. ఇలాగే ఉంచండి. దీన్ని అయితే ఆపోజిట్ సైడ్కి అయితే తిప్పొద్దు. ఒక క్లాత్ తీసుకుని బాగా క్లీన్ చేయండి ఇలా కింద.
అలా క్లాత్తో క్లీన్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత ఈ బటన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇదిగోనండి ఇలా ప్రెస్ చేయండి. ఇలా అన్ని బటన్స్ని ఒక 3 మినిట్స్ ఇలా ప్రెస్ చేయండి. చూడండి, టకా టకా అనే సౌండ్ వస్తుందండి ఇది. ఇలా అన్ని బటన్స్ ఒక్కటి కూడా వదిలిపెట్టొద్దండి. బటన్స్ అన్ని ఇలా ప్రెస్ చేసుకోండి. ఓకే, ఇంకా చాలండి. ఇక ఇప్పుడైతే బ్యాటరీలు వేసేద్దాం. ఈ బ్యాటరీస్ పెట్టేసి ఒకసారి చెక్ చేసి చూపిస్తానండి మీకు. ఇదిగో ఇక్కడ చూడండి, రెడ్ లైట్ బ్లింక్ అవుతుంది చూసారుగా. ఓకే, ఒకసారి మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తాను. ఓకేనండి, ఇప్పుడు చూడండి, ఇదిగో ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఇదిగోనండి remote. ఇప్పుడు చూడండి ఎంత ప్రాపర్ గా వర్క్ చేస్తుందో. చూసారు కదా ఎంత స్పీడ్ గా పరిగెత్తుందో. నేను కాపీరైట్ కంటెంట్ కారణంగా ఆడియో ప్లే చేయట్లేదండి. చూడండి, పర్ఫెక్ట్ వర్క్ చేస్తుంది ఇది. ఓకేనండి, చూశారు కదా, మీ రిమోట్స్ కూడా ఏవైనా పర్వాలేదు, ఇదే ప్రాసెస్ అండి. ఇదే అని కాదు, ఇది ఒక్కటేనే కాదండి, మీ రిమోట్లు ఏవైనా సరే ఇదే ప్రాసెస్లో క్లీన్ చేసుకోండి, బాగా వర్క్ చేస్తాయండి. చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఉంటానండి, మరి కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బై బాయ్.